ఈ రోజుల్లో, ఈ దినాల్లో ఈ భూమి మీద ఉన్నారా అంటే లేరండి, లేరు. మనము కూడా అలా బ్రతకగలిగితేనే మనము కూడా విశ్వాసముగా కాగలుగుతాము. ఈ రోజుల్లో మేము విశ్వాసులమే విశ్వాసులమే అని చెప్పుకుంటున్న వీరికి ఈ క్వాలిటీస్ ఏమన్నా ఉన్నాయా అంటే ఏమీ లేవండి. అందుకే దేవు ప్రారంభం నుంచి చూసినట్లయితే విశ్వాసులు కొద్ది మందిగానే మనకి కనపడుతున్నారు. అబ్రహాము గారు కానీ, ఇస్సాక్ గారు కానీ, యాకోబు, హానోకు, నోవాహు, ఇలా తరానికి ఒకళ్ళు. నోవా గారి తరానికి వచ్చేసరికి నోవా గారు ఒక్కళ్ళే కనపడుతుంది. ఈ తరంలో నీవే నీతిమంతుడుగా అని అంటారు కదండి. ఆదికాండం ఏడో అధ్యాయం మొదటి వచనంలో ఉండిద్ది చూడండి. ఆదికాండము ఏడో అధ్యాయము మొదటి వచనంలో చూసినట్లయితే నోవా గారి తరానికి వచ్చేసరికి నోవా గారే
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై వచ్చితివి గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
చూడండి, ఇక్కడ ఈ తరంలో ఎవరు కనపడుతున్నారు? నోవా గారు గారే కనపడుతున్నారు. అంటే ఆ తరంలో మనుషులు లేరా? ఎవరు లేరా అండి? ఉన్నారు, లక్షల్లో ఉన్నారు. కానీ విశ్వాసిగా ఎవరు కనపడుతున్నారు? నోవా గారే కనపడుతున్నారు. అంటే తరంలో ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, అంతకు మించి ఎక్కువగా కనపడతలేదు. ఇశ్రాయేలీల కాలంలో చూసినట్లయితే మోషే కనాను దేశానికి నడిపించే టైంలో ఎంతమంది ఉన్నారండి? సుమారు ఆరు లక్షల కాల్బలాన్ని నడిపించారు. పిల్లలు, యోధులు వీళ్ళు కాకుండా ఆరు లక్షల కాల్బలాన్ని నడిపించాడు. కానీ కనాను ఎంతమంది చేరారు? ఇద్దరు మాత్రమే చేరారు, యెహోషువ, కాలేబు. మరి మిగతా వాళ్ళందరూ ఏమైపోయారండి? వీళ్ళందరూ దేవుని నమ్మాము, విశ్వాసం అని చెప్పుకున్నారు కదా. దేవుడు చెప్తేనే కదా ఐగుప్తు దేశం నుంచి వచ్చింది వీళ్ళు. కానీ వీరు కనాను దేశాన్ని ఎందుకు చేరలేకపోయారు అంటే అవిశ్వాసులుగా మారిపోయారు. ఎందుకు మారిపోయారంటే వీళ్ళందరూ ఎక్కడ ఏమైపోయారు? కనాను దేశం వచ్చేసరికంటే అరణ్యంలోనే రాలిపోయారు. ఎందుకయ్యా అంటే దేవుని మీద, మోషే గారి మీద సనుగుళ్ళు, గొణుగుళ్ళు. దేవుడు మూడు పూట్ల ఏమీ లోటు లేకుండా, ఉదయం భోజనం, మధ్యాహ్నం భోజనం, నైట్ భోజనం, ఏమీ లోటు లేకుండా వాళ్ళకి కనాను దేశం మార్గంలో, ఐగుప్తు నుంచి నడిపించే మార్గంలో ఏమీ లోటు లేకుండా అన్ని సదుపాయాలు కల్పించాడు కదండి. అన్నీ కల్పించాడు. వారికి ఆహారం అనంగానే ఆహారాన్ని ఇచ్చాడు, నీళ్ళు అనంగానే నీళ్లు రప్పించాడు. ఇన్ని చేసినా కూడా వాళ్ళు ఎలా ఉన్నారు? అవిశ్వాసులుగానే ఉన్నారు. కొంచెం లేట్ అయింది అనుకోండి, ఏం చేశారు? మోషే గారి దగ్గరికి వచ్చి సణగటము, గొణగటము. అంతేకాకుండా మాకు ఐగుప్తుల సమాధులు లేవా, ఇక్కడికి తీసుకొచ్చి మమ్మల్ని చంపటానికి తీసుకొచ్చావా అని ఎన్నో రకాల మాటలు కదండి. అంటే వీరు దేవుడు చేసిన అద్భుతాలు కళ్ళారా చూశారండి. వీరు ఇశ్రాయేలీలు కళ్ళారా చూసారా? కళ్ళారా ఎన్నో అద్భుతాలు చూశారు, ఎన్నో గొప్ప కార్యాలు చూసి కూడా వీళ్ళు ఎలా మారిపోయారు? అవిశ్వాసులుగా మారిపోయారు. అంటే చూసిన వాళ్లే అవిశ్వాసులుగా పారిపోతే మరి మన పరిస్థితి ఏంటండి? యేసుక్రీస్తు వారు వచ్చేసరికి మన పరిస్థితి ఎలా ఉండిద్దో ఆలోచించండి. ఎన్నో గొప్ప కార్యాలు చూశారు, చూసిన వాళ్లే వీళ్ళు అవిశ్వాసులుగా మారిపోయారు. అంటే వీళ్ళంతా దౌర్భాగ్యమైన జాతి ఇశ్రాయేలీల జాతి అండి.
అంటే అతి మూర్ఖమైన జాతిలో నెంబర్ వన్ మూర్ఖంగా తయారైపోయారు. కొంచెం లేట్ అవ్వగానే దేవుని మీద సణగటము, గొణగటము. అందుకే కనాను చేరలేకపోయారు. కనానుకు వచ్చేసరికి ఎవరు ఎంతమంది చేరారు? ఇద్దరు మాత్రమే చేరారు. మరి వీరిలాగా ఉంటే గనక మనము కూడా అవిశ్వాసుల జాబితాలోకి వెళ్ళిపోతాం. వాళ్ళు చూచి నమ్మారు, చూచి నమ్మినా కూడా కనాను చేరలేకపోయారు. అంటే అవిశ్వాసులుగా మారిపోయారు. ఎన్ని గొప్ప కార్యాలు చేశాడండి దేవుడు, వాళ్ళ కళ్ళ ముందే చేశాడు కదా. బండ నుండి నీళ్లు రప్పించారు, మన్నాను కురిపించారు, ఆ సముద్రాన్ని రెండు పాయలుగా చేశారు. అసలు ఎన్ని అద్భుతాలు అండి. అన్ని చూసినా కూడా వీళ్ళు ఎలా మారిపోయారు? అవిశ్వాసులుగా మారిపోయారు. అంటే తరంలో ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు మాత్రమే మిగిలి ఉన్నారు. వీళ్ళు మాత్రమే నీతిమంతులుగా కనపడుతున్నారు. మరి వీరందరూ యేసుక్రీస్తు వారి కాలానికి ముందు కదండి, పాత నిబంధన కాలంలో. మరి యేసుక్రీస్తు వారి కాలానికి వచ్చేసరికి ఎవరైనా ఉన్నారా? విశ్వాసులు ఎవరన్నా ఉన్నారా అని మనం ఆలోచించినట్లయితే మత్తయి సువార్త చూడండి. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము.